జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
సాహిత్య అధ్యయనం ఆధ్యాత్మిక జీవితంలో ఎంతో ఆవశ్యకం, చాలా ప్రధానమైనది. చాలామంది భక్తులు చేసే చిన్న పొరపాటు ఏంటంటే, ఆధ్యాత్మిక జీవితంలో భగవంతుని యొక్క నామ గుణ సంకీర్తన, భజనలు, ప్రార్థన వీటన్నిటికీ ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. అయితే సాహిత్య అధ్యయనానికి మాత్రం ఏమాత్రం ప్రాధాన్యం ఇవ్వరు. స్వామి vivekananda సాహిత్య అధ్యయనానికి ఎంతో ప్రాధాన్యం ఇచ్చేవారు, అందరినీ ప్రోత్సహించేవారు. ఆధ్యాత్మిక జీవితంలో ఇది ఎంతో అవసరమని మనం తెలుసుకోవాలి. మనం ఎప్పుడైతే ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతూ ఉంటామో మనకి తెలియని ఎన్నో మంచి మంచి విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఆ విధంగా తెలుస్తున్నప్పుడు మనలో ఒక రకమైన ఆనందం కలుగుతుంది. అదేవిధంగా రామకృష్ణుల వారి గురించి, శారదమ్మ గురించి మనం తెలియని విషయాలు తెలుసుకుంటూ ఉంటే మనలో ఆనందం కలగడమే కాకుండా వారిపై ఒక రకమైన ప్రేమ పెరుగుతుంది. ఎప్పుడైతే మనకు ఆధ్యాత్మిక జీవితం గురించి మంచి మంచి విషయాలు తెలుస్తూ ఉంటాయో ఆధ్యాత్మిక జీవితంపై ఒక రకమైన ఆసక్తి పెరుగుతుంది. అంతేకాకుండా మరొక ముఖ్యమైన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మనసు యొక్క స్వభావం ఏంటంటే మంచి విషయాలు మర్చిపోతూ ఉంటుంది, అనవసరమైన విషయాల్ని గుర్తుంచుకుంటుంది. మరి మంచి విషయాల్ని, ఆధ్యాత్మిక విషయాల్ని మనం గుర్తుపెట్టుకోవాలి అంటే పదే పదే పుస్తకాలు చదువుతూ ఉండాలి. అదొక మంచి ఉపాయం అన్నమాట. మనం మర్చిపోకుండా ఆధ్యాత్మిక జీవితం గురించి మంచి మంచి విషయాలను గుర్తించుకోవడానికి సాహిత్య అధ్యయనం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా మరొక విషయాన్ని మనం గుర్తించుకోవాల్సింది, ఈ మనసు, బుద్ధి రోజు రోజుకి ప్రతి క్షణం వాటిల్లో ఒక రకమైన పురోగతి ఉంటుంది, అర్థం చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది. అందుకే మనం గమనించవచ్చు, ఈ ఆధ్యాత్మిక పుస్తకాలను చదువుతున్నప్పుడు ఒక పుస్తకంలో ఉన్న కొన్ని విషయాల్ని ఈరోజు చదివాం, మరలా సంవత్సరం తర్వాత అవే విషయాలను చదివినట్లయితే మనకంతా కొత్తగా ఉంటుంది. దానిలో ఉన్న నిగూఢమైన అర్థం మనకి అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా తెలుస్తుంది అని అంటే మన మనసులో, బుద్ధిలో ఒక రకమైన పురోగతి ఏర్పడుతుందన్నమాట. దానివలన మనం చదివింది అదే వాక్యమైనా ఇంకా మనం బాగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అందుకే మనం పదే పదే చదువుతూ ఉండాలి. చదివిన విషయాలనే మరలా మరలా చదువుతూ ఉండాలి. ఒక చిన్న కథ మనకు అర్థమైంది అనుకుంటాం, రామకృష్ణుల వారు చెప్పిన ఒక కథ మనకు బాగా అర్థమైంది అనుకుంటాం. అదే కథను మనం డీప్గా ఆలోచిస్తున్నట్లయితే దానిలో ఉన్న ఇంకా గొప్ప అర్థం మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. స్వామి vivekananda కొన్ని సందర్భాల్లో చెప్పేవారు. ఏమని చెప్పేవారు అంటే, రామకృష్ణ పరమహంస వారు చెప్పిన ఒక్క కథ నుండి కొన్ని గ్రంథాలు మనం రాసే అవకాశం ఉంది. అటువంటి నిగూఢమైన అర్థం వారి కథల్లో ఉంది, వారి మాటల్లో ఉంది అని చెప్పేవారు అన్నమాట. ఒక్క కథ తీసుకొని, రామకృష్ణుల వారు చెప్పిన ఒక్క కథ తీసుకొని కొన్ని గ్రంథాలు రాయొచ్చంట. ఇది ఎవరు చెప్పారు అంటే స్వామి vivekananda స్వయంగా చెప్పారు. ఇది ఒక ఉదాహరణ చెప్పండి అని అడుగుతారు అన్నమాట. అడిగితే అప్పుడు స్వామి vivekananda ఉదాహరణగా ఒక కథ గురించి చెప్తారు. రామకృష్ణ పరమహంస వారి జీవిత చరిత్ర స్వామి శారదానందజీ మహారాజ్ వారు రాశారు. ఆ పుస్తకంలో చూసినట్లయితే ఏనుగు మావటివాడని ఒక కథ ఉంటుంది, రామకృష్ణుల వారు చెప్పిన కథ. ఆ కథ గురించి ఎన్నో విషయాలు చెప్తారు అన్నమాట స్వామి vivekananda. కాబట్టి మనం గుర్తించుకోవాలి, మనం చదివే సైన్స్, సోషల్ ఇటువంటివన్నీ వేరు, సాధారణమైన విద్య వేరు. ఆధ్యాత్మిక విద్య ఆధ్యాత్మిక విద్య చాలా వేరుగా ఉంటుందన్నమాట. దీంట్లో ఉన్న ఒక రకమైన గొప్పతనం ఏంటంటే మనకి అంత అర్థమైనట్టే ఉంటుంది. మరలా అదే విషయాన్ని కొద్ది రోజుల తర్వాత మనం చదివినా విన్నా దాంట్లో ఇంకా గొప్ప అర్థం మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఈ సాహిత్య అధ్యయనంలో ఉన్న మరొక గొప్ప ప్రయోజనం ఏంటంటే మనం డీప్ థింకింగ్ చేసే అవకాశం ఉంటుంది. అన్నీ తెలిసినట్టే ఉన్న విషయాల్ని మరలా డీప్గా ఆలోచించే అవకాశం, డీప్గా అర్థం చేసుకునే అవకాశం దాంట్లో కలుగుతుందన్నమాట. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆధ్యా ఆధ్యాత్మిక జీవితంలో ఈ సాహిత్య అధ్యయనం అన్నది చాలా ప్రధానమైన పాత్రను పోషిస్తుందన్నమాట. మన జీవితంలో ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అటువంటి సమయంలో ఏంటంటే వెంటనే రామకృష్ణుల వారు ఏమన్నారు, శారదమ్మ ఏమన్నారు, అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి మనకి. గుర్తొచ్చి వెంట వెంటనే మంచి మంచి సొల్యూషన్స్ మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా మనం చూసినట్లయితే రామకృష్ణ కథామృతం అనే ఒక మంచి పుస్తకం ఉంది.
అటువంటి పుస్తకాలను మనం చదివినట్లయితే ప్రత్యక్షంగా రామకృష్ణుల వారే మనతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. అదేవిధంగా శారదమ్మ యొక్క వచనామృతం పుస్తకం ఉంది. ఆ పుస్తకం చదువుతూ ఉంటే స్వయంగా శారదమ్మే మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆ పుస్తకంలో ఉన్నదంతా కూడా సంభాషణ. ఎంతోమంది భక్తులు వారికున్న సందేహాల్ని రామకృష్ణుల వారిని, శారదమ్మను అడుగుతూ ఉండేవారు. వారు చెప్పిన సమాధానాలు, ఈ ప్రశ్న సమాధానాలు ఇవన్నీ కూడా పుస్తకాల్లో మనం చూసే అవకాశం ఉందన్నమాట. అందుకే మనం చదువుతూ ఉంటే స్వయంగా రామకృష్ణుల వారు, శారదమ్మ మనతో మాట్లాడుతున్నట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పుస్తకాలను చదవడం అన్నది మనం మర్చిపోకూడదు. ప్రతిరోజు ఒక నిర్ణీత సమయం, ఎలా అయితే జపం, ధ్యానం, ప్రార్థనకి మనం ఒక సమయాన్ని పెట్టుకుంటామో అదేవిధంగా ఈ సాహిత్య అధ్యయనానికి కూడా ఒక నిర్ణీత సమయాన్ని అంటూ ఉండాలి. అది ఆరంభంలో ఐదు నిమిషాలు కావచ్చు, పది నిమిషాలు కావచ్చు. అయితే ప్రతిరోజు పుస్తకం మాత్రం చదివే తీరాలి. ఇంకా ఒకటి రెండు విషయాలు మనం చెప్పుకోవాలంటే, ఆధ్యాత్మిక పుస్తకాలు చదివేటప్పుడు మనం ఏదైనా ఒక పుస్తకాన్ని తీసుకున్నప్పుడు అది ఆరంభం నుండి చివరి వరకు చదవాలి. ఏవో మధ్య మధ్యలో కొన్ని పేజీలు చదవడం, మరలా చదవకపోవడం, ఆ విధంగా ఎప్పుడు ఉండకూడదు. మరొక విషయం మనం చెప్పుకోవాలి అంటే, ramakrishna mission కేంద్రాల్లో మనం చూసినట్లయితే ఒక మంచి ట్రెడిషన్ ఉంది. అదేంటంటే రాత్రి భోజనం అయిన తర్వాత తప్పకుండా ఆ ఆశ్రమంలో ఉన్న స్వామీజీలు, బ్రహ్మచారులు అందరూ కలిసి ఒక పది నిమిషాల సమయం ఒక మంచి పుస్తకాన్ని చదువుతారన్నమాట. మరలా తర్వాత రోజు అక్కడి నుంచి కంటిన్యూషన్ ఉంటుంది. ఈ విధంగా సామూహికంగా అందరూ కలిసి చక్కగా కూర్చొని సాహిత్యం అధ్యయనం చేస్తే దాని ప్రయోజనం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో ఉన్న నలుగురు ఐదుగురు కలిసి రాత్రి భోజనం తర్వాత ఒక్కసారి కూర్చొని, ఎందుకంటే ఎవరెంత బిజీగా ఉన్నా సాధారణంగా రాత్రి సమయంలో కలుస్తూ ఉంటారు. ఒక్క ఐదు నిమిషాలు కనీసం అందరూ కలిసి కూర్చుంటారు. వారిలో ఒకరు చదువుతూ ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ కూడా వింటూ ఉంటారు. ఈ విధంగా చేయడం అన్నది చాలా మంచి అలవాటు, చాలా ప్రయోజనం ఉంటుంది. రోజు ఐదు నిమిషాలు చదువుతూ ఉంటే మనం చూస్తూ ఉంటాం, కొద్ది రోజుల్లోనే ఆ పుస్తకం కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. రోజు మనం ఐదు నిమిషాలు చదివినా మనం వారం రోజుల్లో ముప్పై ఐదు నిమిషాలు చదవడం అయిపోతుంది. ఎన్నో పేజీలు చదివేయచ్చు. మనకు తెలియకుండానే చాలా మంచి మంచి విషయాలు నేర్చుకోవచ్చు.
ఎన్నో పుస్తకాలు మనం చదవచ్చు. కాబట్టి ఇది కూడా ఒక మంచి అలవాటు. మనమంతా కూడా సాహిత్య అధ్యయనంకి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రాధాన్యతను గుర్తించి అది మన జీవితంలో ఒక అలవాటుగా మారిపోవాలి. ప్రతి నిత్యం కూడా పుస్తకం చదవకుండా మనం వదిలిపెట్టకూడదు. స్వామి vivekananda చెప్పిన మరొక ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాలి. ఎటువంటి ఆధ్యాత్మిక పుస్తకాలు మనం చదవాలి అంటే పవిత్రమైన వారు, త్యాగ పురుషులు, ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతికి చేరుకున్నవారు, ఇటువంటి వారు రాసిన పుస్తకాలని చదవడం చాలా ప్రధానం అన్నమాట. ఎన్నో ఆధ్యాత్మిక పుస్తకాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ మనం చదువుతూ కూర్చుంటే అదొక పెద్ద అడవిలాగా ఉంటుందన్నమాట. మనకి ఒక రకమైన కన్ఫ్యూజన్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అందుకే అటువంటి స్థితికి మనం చేరుకోకుండా ఉండాలి అంటే స్వామి vivekananda చెప్పిన ఈ అంశాన్ని మనం మర్చిపోకూడదు. ఇటువంటి ఆధ్యాత్మిక పుస్తకాలను మనం చదవాలి అంటే పవిత్రమైన వారు, అదేవిధంగా త్యాగ పురుషులు, ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతమైన స్థితికి చేరుకున్నవారు, ఇటువంటి వారు రచించిన పుస్తకాలు మనం అధ్యయనం చేస్తూ ఉండాలి.